నువ్వన్నాగా జైలుకి వెళ్తానని చెప్పి, నేను కూడా అదే చెప్తున్నా. నిన్ను నేను మోసం చేసి నీతో నేను వీడియో కాల్ మాట్లాడి నీ దగ్గర నేను డబ్బు తీసుకుని నిన్ను మోసం చేసినట్టు నువ్వు నిరూపించు అక్కడ. నేను కూడా అదే చెప్తున్నా. నేను అదే పక్షాన్ని నా మొగుడికి విడాకులు ఇచ్చి నేను కూడా జైలుకి పోతా. హాయ్ అందరికీ, బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా టిక్టాక్లో, సోషల్ మీడియాలో, టిక్టాక్ అని కాదు సోషల్ మీడియా అంటే నాకు ఈరోజు తెలిసిన విషయం ఏంటంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా కూడా యూస్ చేసుకోవచ్చని నాకు ఇప్పుడే తెలిసింది. సో నేను ఎప్పుడు అలాంటి క్రిమినల్ పని అయితే నేను చేయలేదు, నాకు అలాంటి ఆలోచన కూడా లేదు. సో ఇప్పుడు ఎందుకు వచ్చానంటే లైవ్లోకి, అంటే వీడియోలోకి, వీడియో మాట్లాడడానికి కారణం ఏంటంటే నేను ఇప్పుడే అదే సార్ విజ్జు అమలాపురం దుబాయ్ ఆయన లైవ్లోకి వెళ్ళొచ్చాను జస్ట్ ఒక half an hour back. Sir నేను మీకే చెప్తున్నాను, ఓకేనా? నేను ఎప్పుడూ మీ లైవ్లోకి వచ్చి రచ్చ చేయలేదు, ఓకేనా? రచ్చ చేశానన్నారు, వెల్ అండ్ గుడ్. దానికి నేను ఎటువంటి మాట చెప్పాలనుకోవట్లేదు. సార్ నేను మీ లైవ్లోకి వచ్చి ప్రూఫ్స్ పెట్టండి అని అడిగాను, ఓకేనా? మీరు అన్న మాట ఏంటంటే నువ్వు నా కోసం వంద వీడియోలు పెట్టాలి, వంద వీడియోలు పెట్టిన తర్వాత నేను కుండ బద్దలు కొట్టినట్టు బద్దలు కొడుతాను అన్నారు, ఓకేనా? ఓకే సార్, నేను వంద వీడియోలు పెడతా, ఓకేనా? కుండ బద్దలు కొట్టినట్టు మీరు బద్దలు కొట్టాలి. ఇప్పుడు మీ చెల్లి మీ చెల్లి మీ చెల్లి అంటున్నారు కదా, నూట ఇరవై ఐదు ఐడీలు తిప్పానని అంటున్నారు కదా, ఓకే నేను తిప్పానని అంటున్నారు కాబట్టి నేను నా మెయిన్ ఐడీలో బ్యాక్గ్రౌండ్ వేసి నేను మీ చెల్లిని తప్పుగా మాట్లాడినట్టు ఎక్కడైనా ప్రూఫ్ ఉందా? ఫస్ట్ పాయింట్ నాది. సెకండ్ పాయింట్ వచ్చి నేను ఫస్ట్ మొదలు పెట్టలా, మీరు సమీరా గారు ఓకే మొదలుపెట్టింది. మీరు అందరు ఆడలతో మాట్లాడినట్టు నాతోనే మాట్లాడాలనుకున్నారు. సో అది నేను నచ్చల, నాకు నచ్చల. నేనైనా పబ్లిక్లో పెట్టలా, పర్సనల్గానే ఫోన్ చేశాను నీకు సంబంధించిన అమ్మాయికి. బట్ మీరు దానికి కూడా నెగిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. దానికి నేను కూడా ఏమీ చెప్పట్లే, ఓకేనా? మీ లైవ్లో వచ్చి నేను మాట్లాడిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే మీ స్థాయికి నేను తగ్గదని కాదు. ఎందుకంటే నేను మీలాగా భూమి పుట్టకముందే పుట్టి ట్రోలింగ్ అయిపోయిందని కాదు, దానికి మీతో నేను సరితూగను. ఎందుకంటే ఆ విషయంలో నేను వెనకే ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కదా నేను సోషల్ మీడియాలోకి వచ్చింది, నాకు తెలియదు కదా ఇది మీకు పుట్టుకతో నుంచి అలవాటని నాకు తెలియదు. సో తెలియక నేను మిమ్మల్ని మా స్థాయి అనుకున్నానండి. ఇప్పుడు బాగా అర్థమైంది ఏంటంటే మీ స్థాయి నా స్థాయి వేరు అని. ఎందుకంటే నాకు మీలాగా క్రిమినల్గా ఆలోచించడం రాదు. దానికి మీ స్థాయికి మా స్థాయికి నక్కకి నాకు లోకం అనుకున్నంత తేడా ఉంది సార్. సరేనా? సరే, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీలో ఎవరికైనా కింద కామెంట్ పెట్టండి నాకు డెఫినెట్గా. అంటే వీళ్ళ చెల్లి ఫోటో వేస్తే ఒక ఆడదాని మీద నింద వేయొచ్చా అని నా డౌట్. అంటే పెళ్ళి కాని అమ్మాయి మీద వేస్తే ఒకటి, పెళ్ళి అయిపోయిన అమ్మాయి మీద వేస్తే ఒకటి, ఇక్కడ రూలు. అంటే ఆడపుట్టుకు కాదు వాళ్ళది. ఇంకోటి ఏంటంటే మా అమ్మ మాట్లాడింది పెడతాను, మా అమ్మ మాట్లాడింది పెడతాను, మా అమ్మ గ్రూప్ కాల్ స్క్రీన్ షాట్ తీసాను, వాయిస్ మెసేజ్ పెట్టాను. నో ప్రాబ్లం సార్, పెట్టుకోండి, మీరేం చేసినా నేను రెడీ. రోడ్డుకు లాగుతాను, కుండ బద్దలు కొట్టినట్టు రోడ్డుకు లాగుతాను అన్నారు. ఓకేనా? లాగండి సార్, మీరు లాగాలనే కదా నేను బయటకు వచ్చింది. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే ముక్కులో దూదులు పెట్టుకోవడం, దండలు వేయించుకోవడం, ఇవన్నీ మీకు చాలా పుట్టుకతో వచ్చిన బుద్ధులు ఇవి. క్రిమినల్ మైండ్ కదా, క్రిమినల్గానే ఆలోచిస్తారు. సో నాకు అలాంటి మైండ్ లేదు సార్, నేను ఏది ఉంటే అది మాట్లాడతా అంతే. ఓకేనా? ఉన్నాయి కదా ఉన్నాయి కదా అని అనడం వేరు, అది మగాళ్ళ లక్షణం కాదు నాకు తెలిసి, ఒక క్రిమినల్కి చెల్లింది అలాగా. ఎందుకంటే ఆల్మోస్ట్ నర నరాలు బ్లడ్ మొత్తం బాడీ మొత్తం క్రిమినల్ ఆలోచనతో నిండిపోయిన మీకు పౌరుషం రోషం అనేది రాదు ఇంకా. ఎందుకంటే అలవాటు పడిపోయింది. అది మీ స్థాయికి మా స్థాయికి తగ్గదు కాదు అది. ఎందుకంటే నా స్థాయి ఇదే, నేను ఎలా మాట్లాడి పెట్టడం, ధైర్యంగా వచ్చి మాట్లాడడం నా స్థాయి ఇదే. మీరు నిందేసి ఇంకా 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 అనడం మీ స్థాయి. మీ స్థాయికి నా స్థాయికి చాలా తేడా ఉంది సార్. మీ గురించి విజ్జు దుబాయ్ అమలాపురం, ఓకే.
నా జెండా కోసం మాట్లాడుతున్నారు కదా, నా జెండా కోసం మాట్లాడటానికి మీకు రైట్స్ లేవు, ఓకేనా? దీనికి సమాధానం నేను మీకు ఎలక్షన్ టైంలో ఇస్తా, ఓకేనా? నేను ఎవరికి ఇరవై వేలు ఇస్తే పదివేలు ఇస్తే వీడియో కాల్ చేసి మాట్లాడతానని చెప్పారు మీరు, ఓకేనా? సంస్కారం ఉంటే, నీతి జాతి ఉంటే ఒక ఆడదాన్ని అంత పచ్చిగా మాట్లాడే సంస్కారంలో మేం పుట్టలే, ఇంకా మీ స్థాయిలో నేను పుట్టలే, అలాంటి స్థాయిలో పుట్టకపోయినా పర్లే మీలాంటి వాళ్ళ స్థాయిలో. ఎందుకంటే ఆడదాన్ని నిరూపణ లేని మాటలేసే గొప్ప స్థాయి అయితే నాది కాదు, ఆ పుట్టుక కూడా నాది కాదు. అలాంటి గొప్ప క్రెడిట్ ఉన్న కులం స్థాయిలో పుట్టవలసిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే కులం అని ఎందుకన్నానంటే మీరు పుట్టిన కులంలో మేము పుట్టకూడదని చెప్తున్నాను అంతే. అంటే మీ స్థాయిలో పుట్టకూడదు, మీ కులంలో పుట్టకూడదు, మీకు మాకు చాలా తేడా. అందుకేనన్నా మళ్ళీ కులం అంది, ఇది దీనిదేం కులం దానిదేం కులం అని మాట్లాడతారు. సో దీనికోసం చెప్తున్నా, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే డబ్బులు తీసుకున్న ప్రూఫ్, డబ్బులు తీసుకున్న ప్రూఫ్ అని అంటున్నారు కదా, పెట్టాను దాని లైవ్లోనే పెట్టాను, దాని లైవ్లోనే పెట్టా, దాని లైవ్లో ఏడుస్తూ నేను నీ కాళ్ళు పట్టుకున్నానా? ఇంకా అంత ధైర్యంగా ఉన్నావా నువ్వు? చాలా ధైర్యవంతుడు నువ్వు. నీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారే, వాళ్ళ గురించి కూడా మాట్లాడతా ఇప్పుడు, ఓకేనా? మాట్లాడతా, ఎందుకంటే మాట్లాడే సమయం వచ్చింది నాకు. సో నేను మాట్లాడాలి, ఓకేనా? మీరేమి ఇబ్బంది పడద్దు. నేను నా జెండా కోసం మాట్లాడారు కాబట్టి దానికి సమాధానం నేను మీకు ఎలక్షన్ టైంలో ఇస్తా, ఓకేనా? ఇప్పుడు మీరు నా మీద వేసిన నింద కోసం మాట్లాడండి, ఓకేనా? WhatsApp status WhatsApp status family photos అంటే ఇక్కడ ఎక్కడ ఉందండి ఫ్యామిలీ? ఇక్కడ ఎక్కడుంది ఫ్యామిలీ? నువ్వు నీ తక్కువ అని చెప్పి నేను నీ తక్కువ పనులు చేయలే. నువ్వు అందరినీ గెలుక్కున్నావు, గోక్కున్నావు, ఎవడు పడితే వాడు వేసుకున్నాడు. అందరినీ పట్టుకో వెళ్ళి, నీకు దమ్ముంటే. నేను పట్టుకుంటా, ఓకేనా? నేను పట్టుకుంటా, నా ఫోటో వేసిన అందరినీ నేను పట్టుకుంటా, నువ్వు పట్టుకో దమ్ముంటే. నా మీద వేయడం కాదు, ఓకేనా? నిరూపణ లేని మాటలు నువ్వు మాట్లాడితే ఇక్కడ ఎవడు రియాక్ట్ అవ్వడు. రియాక్ట్ అయ్యే టైంలో, రియాక్ట్ అయ్యే సమయంలో, రియాక్ట్ అయ్యే ప్లేస్లో రియాక్ట్ అవుదాం ఇద్దరం.
సవాల్ ఇస్తున్నాను నీకు నేను. ఎవరితో తీసుకొస్తావో, ఎవరిని తీసుకొస్తావో తీసుకునిరా. నీకు సపోర్ట్ వచ్చిన వాళ్ళందరికీ. నువ్వు అన్నాగా జైలుకి వెళ్తానని చెప్పి, నేను కూడా అదే చెప్తున్నా. నిన్ను నేను మోసం చేసి, నీతో నేను వీడియో కాల్ మాట్లాడి, నీ దగ్గర నేను డబ్బు తీసుకుని నిన్ను మోసం చేసినట్టు నువ్వు నిరూపించు అక్కడ. నేను కూడా అదే చెప్తున్నా. నేను అదే పక్షాన్ని నా మొగుడికి విడాకులు ఇచ్చి నేను కూడా జైలుకి పోతా, బరాబర్ చెప్తున్నా. ఓకేనా? నా మొగుడు కూడా నేను తీసుకొస్తా నీ దగ్గరికి. ఇదే నా సవాల్. ఓకేనా? ప్రూఫ్స్ ఉంటే మా అమ్మ ప్రూఫ్స్, మా అమ్మ మాట్లాడిన ప్రూఫ్స్ అవి కాదు, నేను వీడియో కాల్ మాట్లాడినవి ప్రూఫ్లు కావాలి. ఎంతసేపు మాట్లాడానో టైమింగ్తో సుద్ధా కావాలి. ఇది నాది. ఓకేనా? నీకు ఏదైనా దమ్ముంటే నువ్వు అక్కడికి రా. కమింగ్ సూన్ అన్నావు. ఓకేనా? వస్తుందనే కదా అర్థం. ఎప్పుడు వస్తుందో కూడా మీరు చెప్పండి. ఆ కామెంట్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను ఇప్పుడు. ఓకేనా? దీన్ని చూసుకుని మీరు గుర్తు చేసుకోండి. వంద వీడియోలు లెక్క పెట్టుకోండి. ఓకేనా? వందో వీడియో పెట్టిన తర్వాత ప్రూఫ్ పెట్టలేదనుకో, అప్పుడు కూడా నువ్వు మగోడు కాదు, అమ్మ నాన్న సంసారం చేస్తే పుట్టినోడు కాదని కూడా తేల్చి చెప్పేసినట్టే గుర్తుపెట్టుకో.